మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది నటీనటులను చూస్తూ ఉంటాము. వాళ్ళ నటనతో ప్రేక్షకులను అలరిస్తూ ఉంటారు. కానీ అలాంటి నటీనటుల్లో కొంతమంది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో మనకు తెలియకుండానే ఉండిపోతుంది. కానీ ఒక్కసారి ఈ నటుడు ఎవరో, ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఇతడి కుటుంబ నేపథ్యం ఎలాంటిదో, అతడి కుటుంబంలోని వాళ్ళందరూ కూడా ఆర్టిస్టులు, ఆమె కుటుంబంలోని వాళ్ళు కూడా స్టార్ నటులు అన్న విషయాలు వెలుగులోకి వస్తూ ఉంటే వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. మరి విషయాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. Tollywood ఇండస్ట్రీలోకి నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలతో ఓ సాధారణమైన నటుడిగా, విలన్గా అడుగుపెట్టి ఆ తర్వాత తనదైన నటనతో అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక స్టార్ హీరోగా తనకంటూ ఒక ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకొని కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి నేటికి విభిన్నమైన పాత్రలతో మన Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నాడు ఈ స్టార్ హీరో. మరి ఆ స్టార్ హీరో ఎవరో కాదండి, Srikanth. Srikanth గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. కెరియర్ ప్రారంభమైన తొలినాళ్లో ఓ చిన్న నటుడి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, విలన్ గ్యాంగ్లో ఓ విలన్గా, ఆ తర్వాత నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్గా అలరిస్తూ తర్వాత హీరోగా తన కెరియర్ని మలుచుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ హ్యూజ్ స్టార్డమ్ని, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ని, తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, తనకంటూ ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకొని కొన్ని దశాబ్దాల పాటు Tollywood ఇండస్ట్రీలో ఓ స్టార్ హీరోగా రాణించి ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నేటికి విభిన్నమైన పాత్రలతో మనల్ని అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే మరి హీరో Srikanth గారుగా మాత్రమే కాకుండా హీరో Srikanth గారి భార్య ఊహ కూడా మన సినిమా రంగానికి చెందిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ అన్న సంగతి మనందరికీ తెలిసింది. మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత తెలుగులోను తమిళ్లోను ఎన్నో సినిమాలు నటించడం, హీరో Srikanth తోనే పలు సినిమాలు నటించి ప్రేమలో పడి పెళ్లి చేసుకుని సినిమా రంగానికి దూరమైంది. ఇక వీళ్ళ తరం ఇదిలా ఉంటే వీళ్ళ తర్వాత తరం అంటే హీరో Srikanth కొడుకు గురించి మాట్లాడుకున్నట్లయితే రోషన్. ఇక రోషన్ కూడా తల్లిదండ్రులు ఇద్దరు సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవ్వడంతో సినీ వారసుడిగా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు. మొదటి సినిమా నిర్మలా కాన్వెంట్, పెళ్లి సందడి సినిమాలతో Tollywood ఇండస్ట్రీకి హీరో Srikanth కొడుకుగా రోషన్ పరిచయం అయితే మళ్ళీ చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఇప్పుడు ఛాంపియన్ సినిమాతో తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. ఇదిలా ఉంటే ఇలా Srikanth గారు, Srikanth గారి భార్య మరి Srikanth గారి కొడుకు మాత్రమే కాకుండా ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే Srikanth గారి మరదలు అంటే స్వయాన ఊహా గారి చెల్లెలు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ నటి అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఈమె కూడా ఓ నటిగా తన కెరియర్ని ప్రారంభించి ఇటు సినిమా రంగంలోనూ అటు బుల్లితెర రంగంలోనూ రాణిస్తూ ముఖ్యంగా Tollywood ఇండస్ట్రీలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా తనదైన నటన నేటికి అలరిస్తూ సినిమా ఇండస్ట్రీలో సుపరిచితురాలు అని చెప్పాలి. మరి ఇంతకీ ఆమె ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. మరి Srikanth గారి మరదలు అంటే ఊహా గారి చెల్లెలు ఎవరో కాదండి, అనితా చౌదరి.
అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అనితా చౌదరి Srikanth గారికి మరదలవుతుంది. ఇక అనితా చౌదరి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. జెమినీ టీవీ ప్రారంభమైన తొలినాళ్లలో యువర్స్ లవింగ్లీ అన్న ప్రోగ్రాంతో ఒక యాంకర్గా తన కెరియర్ని ప్రారంభిస్తే కొన్ని దశాబ్దాల పాటు యాంకర్గా బుల్లితెర ఇండస్ట్రీని వివిధ రకాల ఛానల్స్తో ఒక ఊపు ఊపేసింది. అంతేకాదు, సీరియల్ యాక్ట్రెస్గా ఈటీవీలో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించింది. అలా స్టార్ యాంకర్గా, అంతేకాకుండా సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తూనే ఆ తర్వాత సినిమా రంగంలోకి అడుగుపెట్టి సపోర్టింగ్ యాక్ట్రెస్గా చెల్లెలి పాత్రలోనూ వదిన పాత్రలోనూ రాణిస్తూ ఆ తర్వాత తల్లి పాత్రలతో తనదైన నటనతో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అనితా గారి సినిమాలు అనగానే ఛత్రపతి కావచ్చు, రాజా, ఆనందం, సంతోషం, నువ్వే నువ్వే, నిన్నే ఇష్టపడ్డాను, మన్మధుడు, ఇలా చెప్పుకుంటూ పోతే మన Tollywood ఇండస్ట్రీలో దాదాపు వందకి పైగా సినిమాలలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించింది. మరి అలాంటి అనితా చౌదరి స్వయాన Srikanth గారికి మరదలవుతుందంటే మీరు నమ్ముతారా? అది అక్షరాల నిజం. నిజం చెప్పాలి అంటే అనితా చౌదరి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త కృష్ణ చైతన్య ఎవరో కాదు, స్వయాన Srikanth గారికి కజిన్ అవుతాడు. పైగా Srikanth గారే దగ్గరుండి అనితా చౌదరి మరియు తన కజిన్ అయిన కృష్ణ చైతన్యాల పెళ్లి జరిపించడం జరిగింది. ఒకానొక సందర్భంలో అమెరికాలో ఉంటున్న అతడు ఇండియాకి వచ్చి అనితా చౌదరిని చూసి ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటాను అని ఆయన Srikanth తో చెప్పడం, ఇక Srikanth గారు స్వయంగా అనితా చౌదరితో మాట్లాడి ఆ తర్వాత కొన్నేళ్ల తర్వాత అనితా చౌదరి కృష్ణ చైతన్యాల పెళ్లిని Srikanth ఊహల దంపతులు దగ్గరుండి జరిపించారు. అలా Srikanth గారు మరి అనితా చౌదరికి స్వయాన బావ అవుతాడనమాట. అంటే అనితా చౌదరి భర్త Srikanth గారికి తమ్ముడి వరుస. అలా మొత్తానికి అనితా చౌదరి కూడా సినిమా రంగంలోకి ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టినప్పటికీ పెళ్లి ద్వారా Srikanth గారికి మరదలైపోయింది. ఈ మధ్య కాలంలో అనితా చౌదరి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయాన తానే మాట్లాడుకొస్తూ Srikanth గారు తనకి వరుసకి బావ అవుతారని, Srikanth గారి కజినే తన భర్త అని, పైగా వాళ్ళిద్దరి పెళ్లి దగ్గరుండి జరిపించింది ఎవరో కాదు, Srikanth మరియు తన అక్క అయ్యే ఊహానే దగ్గరుండి జరిపించారు అంటూ అనితా చౌదరి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతానికి అమెరికాలో సెటిల్ అయిన అనితా చౌదరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. వరుస సినిమా షూటింగ్స్తో చాలా బిజీగా ఉంటూ ఇటు అమెరికాలోను ఇటు హైదరాబాద్లో ఉంటూ తన పర్సనల్ లైఫ్ని అంతేకాకుండా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఎప్పటికప్పుడు అన్ని విషయాల్ని అందరితో పంచుకుంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే కొంతకాలం క్రితం ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అలా మొత్తానికి Srikanth గారి మరదలు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ నటీమణేనన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.